హాయ్ అండి, నమస్తే. Welcome to Voice of Varu. ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. గ్రామీణ పోస్టల్ ఉద్యోగాల నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందనమాట. కేవలం పదవ తరగతి అర్హతతో భారీ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. అసలు ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది, శాలరీ ఎంత ఉంటుంది, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా మన వీడియోలో అయితే ఉంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చింది అనుకుంటే మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పోస్టల్ శాఖ నుండి వచ్చే గ్రామీణ పోస్టల్ ఉద్యోగాలంటే యువతంతా చాలా ఆసక్తి చూసే రిక్రూట్మెంట్ అండి. ఎందుకంటే ఉద్యోగాల్లో అస్సలు పరీక్షలు ఉండవన్నమాట. ఇంటర్తో పని లేదు, డిగ్రీలతో పని లేదు, కేవలం పదో తరగతి మార్కుల ఆధారంగా నేరుగా ఎంపిక చేయడం జరుగుతుందన్నమాట. కేవలం పదవ తరగతి అర్హతతో ఈ జాబ్కి ఎంపిక చేయడం అంటే సాధారణ కుటుంబాల్లో ఉన్నవారికి ఒక మంచి అవకాశం అవుతుందండి. అండ్ అలాగే గ్రామాల్లోనే ఉండేవారికి ఈ జాబ్ అయితే వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి India Post G D S recruitment two thousand twenty six notification అయితే భారీగా వచ్చిందండి. అంటే మొత్తం కూడా నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు అయితే వచ్చాయన్నమాట. ఇందులో జీడిఎస్, బీపీఎం, ఏబీపీఎం పోస్టులు అయితే భర్తీ కానున్నాయండి. ఈసారి పోస్టుల సంఖ్య కూడా పెద్ద సంఖ్యలో ఉంది కాబట్టి యువత అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. ఇందులో రిక్రూట్మెంట్ పేరు వచ్చేసరికి India Post G D S recruitment two thousand twenty six అండి. పోస్టులు భర్తీ చేయబోయే పోస్టులు అయితే జీడిఎస్, బీపీఎం, ఏబీపీఎం అనమాట. మొత్తం పోస్టులు కూడా నలభై ఎనిమిది వేల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఉద్యోగ స్థానం అయితే ఇండియా అంతటా అయితే ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే పోస్టల్ శాఖ ఎప్పట్లాగే సింపుల్గానే అంటే తక్కువ ఫీజుతోనే అప్లికేషన్ అయితే తీసుకుంటుందన్నమాట. అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే వంద రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుందండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకైతే అప్లికేషన్ ఫీజు అయితే ఏమీ లేదనమాట. ఫీజు కూడా ఆన్లైన్లోనే చెల్లించాలన్నమాట. అంటే అప్లికేషన్ చేసుకునేటప్పుడే ఫీజు కూడా ఆన్లైన్లోనే చెల్లించాలన్నమాట. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ చూసుకుంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు అండి. జనవరి ఇరవై నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి ఈ ఉద్యోగాలకి. ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నాలుగుతో లాస్ట్ డేట్ అయితే అయిపోతుందండి. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవ్వడానికి ఎన్నో రోజులు లేదు కాబట్టి వెంటనే కూడా అప్లికేషన్ అనేది స్టార్ట్ అవ్వగానే మీరు అప్లై చేసుకోండి. ఈ జాబ్కి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. పదో తరగతి చదివిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. మనకు ఫస్ట్ మెరిట్ లిస్ట్ అయితే ఫిబ్రవరి ఇరవై తేదీన అయితే రిలీజ్ చేస్తారనమాట. అంటే అప్లికేషన్ స్టార్టింగ్ అయితే జనవరి ఇరవై, అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నాలుగు, ఫస్ట్ మెరిట్ లిస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి ఇరవై అనమాట. ఫస్ట్ మెరిట్ లిస్ట్ అయితే వస్తుందన్నమాట ఆ రోజు మనకి. ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే జనరల్ అభ్యర్థులకైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు అయితే ఉండాలన్నమాట. ఓబీసీ వాళ్ళకైతే ఎయిటీన్ నుంచి ఫార్టీ త్రీ వరకు అయితే ఉండాలండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు అయితే ఉండాలన్నమాట. పీడబ్ల్యూడి జనరల్ వాళ్ళకైతే ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు అయితే ఉండాలన్నమాట. పీడబ్ల్యూడి ఓబీసీ వాళ్ళకైతే ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ త్రీ ఇయర్స్ వరకు అయితే ఉండాలన్నమాట. పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉండాలన్నమాట. క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ డీటెయిల్స్ చూసుకుంటే జీడిఎస్ పోస్టులకు ముఖ్యంగా పదో తరగతి పాస్ కావడమేనండి. ఓన్లీ పదో తరగతి క్వాలిఫికేషన్ అనమాట. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలండి. అలాగే ఇంగ్లీషు, మ్యాథ్స్ సబ్జెక్టులు అయితే తప్పనిసరిగా ఉండాలన్నమాట. సైకిల్ నడపడం కూడా తెలిసి ఉండాలండి, అంటే సైకిల్ తొక్కడం కూడా రావాలన్నమాట. అలాగే కంప్యూటర్ సర్టిఫికేటు చాలా సందర్భాల్లో అడగరు, ఒకవేళ ఉంటే మంచిదనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి కంప్యూటర్ సర్టిఫికేట్ గురించి కూడా అడుగుతారనమాట. ఒకవేళ మీకు ఉంటే ఓకే, లేదంటే ఏం పర్వాలేదు, ఒకవేళ ఉంటే మంచిదనమాట. అసలు జీడిఎస్, బీపీఎం, ఏబీపీఎం పోస్టులకు అర్థం ఏంటి, అసలు వాళ్ళ వర్క్ ఏముంటుంది అని ఒకసారి చూసుకున్నట్లయితే, బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అండి. గ్రామంలోని బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ మొత్తం కూడా నిర్వహించే బాధ్యత బీపీఎంకి అయితే ఉంటుందన్నమాట. అంటే పోస్ట్ ఆఫీస్లో మొత్తం నిర్వహించే బాధ్యత అంతా కూడా బీపీఎంకి అయితే ఉంటుందన్నమాట. గ్రామంలో చిన్న పోస్ట్ ఆఫీస్ నిర్వహించడం, డిపాజిట్లు, ట్రాన్సాక్షన్స్, పాస్బుక్లు ఎంట్రీలు, అలాగే రోజువారీ నగదు లెక్కలు, లేఖలు, రిజిస్టర్స్, పార్సిల్స్ మేనేజ్ చేయడం, ఇవన్నీ కూడా బీపీఎంకి ఉండే వర్క్ అనమాట. అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి ఉండే వర్క్ అనమాట. అండ్ అలాగే A B P M assistant branch post master అండి. అంటే బీపీఎంకి హెల్పింగ్గా ఉంటారనమాట. లెటర్స్, పార్సిల్స్ పంపిణీ చేయడం, చిన్న చిన్న లావాదేవీలు, బీఓకి సంబంధించిన పనుల్లో సహాయం చేయడం అన్నమాట. ఈ వర్క్ అంతా కూడా ఏబిపిఎం అయితే చేస్తారనమాట. అంటే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అయితే చేస్తారనమాట. తర్వాత జీడిఎస్ గ్రామీణ డాక్ సేవక్ అనమాట. ఇది సాధారణంగా పోస్టల్ సేవ ఉద్యోగం అండి. గ్రామాల్లో లెటర్స్, పార్సిల్స్ పంపిణీ చేయడం, బ్రాంచ్ ఆఫీస్కు సంబంధించిన చిన్న చిన్న పనులు, పోస్టల్ ఉత్పత్తులు పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా జీడిఎస్ చేసే వర్క్ అనమాట. అండ్ అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఇది పోస్టల్ శాఖలో సెలక్షన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఎందుకంటే పదో తరగతికి వచ్చిన మార్కుల ఆధారంగానే మెరిట్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మెడికల్ పరీక్ష అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఎలాంటి పరీక్షలు అయితే ఉండవండి. అంటే కంప్యూటర్ టెస్ట్ కానీ ఇంటర్వ్యూస్ కానీ ఇలాంటివి అయితే ఏమీ ఉండవండి. పూర్తిగా ఎస్ఎస్సిలో వచ్చిన మార్కుల ఆధారంగానే మీరు సెలక్షన్ ప్రాసెస్ అనేది చేస్తారనమాట. ఈ పోస్టులన్నీ కూడా గ్రామాల్లోనే ఉంటాయండి. ఊరు వదిలి దూరంగా వెళ్లాల్సిన అవసరం అయితే ఎక్కువగా ఉండదన్నమాట. అంటే అదే ఊర్లో లేదా పక్క గ్రామంలోనే పోస్టింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి పెద్దగా హై చదువులు చదువుకోవాల్సిన అవసరం అయితే లేదండి. కేవలం పదో తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుందన్నమాట. ఏ బోర్డు నుంచి అయినా సరే పదో తరగతి పాస్ అయితే సరిపోతుందన్నమాట. పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగానే ఈ ఉద్యోగాలు అయితే ఇస్తారనమాట. ఇంకా శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఉద్యోగానికి అయితే సుమారుగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుందండి. అండ్ అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ మరియు గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాలకు చేస్తున్న వాళ్ళకైతే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుందండి. ఇవి మాత్రమే కాకుండా ఈ ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయండి. టైంకి జీతం వస్తుంది. అలాగే పెన్షన్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి అన్నమాట.
గ్రామంలోనే ఉండి ఈ స్థాయి జీతం అంటే చాలా మందికి ఒక మంచి అవకాశం అండి. ఎందుకు అంటే చాలా మంది ఈ ఉద్యోగాన్ని ఇష్టపడడానికి ముఖ్య కారణాలు అయితే ఇవే అండి. పరీక్షలు లేకపోవడం, అలాగే ప్రభుత్వ శాఖలో పని అనమాట. గ్రామాల్లో ఉండే వారికి ఇది ఈ జాబ్ అయితే చాలా సూట్ అవుతుందండి. అలాగే పని ఒత్తిడి కూడా ఎక్కువ ఉండదన్నమాట. డ్యూటీలు కూడా తక్కువే ఉంటాయి అన్నమాట. జీతం కూడా తక్కువేం కాదండి, బాగానే వస్తుంది శాలరీ కూడా. ఇంకా ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయన్నమాట. తర్వాత ప్రమోషన్స్ పొందే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
ఈ
ఉద్యోగాలకు ఎలా అప్లై చేసుకోవాలి అంటే అప్లికేషన్ పూర్తిగా ఆన్లైన్లోనే చేసుకోవాలండి. ముందుగా అధికారిక వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలన్నమాట. అంటే India post G D S online dot government dot in అనే వెబ్సైట్కి అయితే ఓపెన్ అవ్వాలన్నమాట. తర్వాత రిజిస్ట్రేషన్పై క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయాలన్నమాట. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుందండి. తర్వాత అప్లై ఆన్లైన్ సెలక్షన్లోకి వెళ్ళి మీ రాష్ట్రం అయితే ఎంచుకోవాలన్నమాట. మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఉన్నట్టు పేరు, మార్కులు సరిగ్గా అయితే ఎంటర్ చేయాలండి. అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలండి. అంటే ఎస్ఎస్సి మెమో, ఫోటో, సంతకం అంటే స్కాన్ చేయాలన్నమాట, సైను, అలాగే అడ్రస్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలండి. అలాగే అప్లికేషన్ ఫీజు ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్లోనే పే చేయాలన్నమాట. అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంది కదండి, వాళ్ళైతే ఆన్లైన్లోనే పే చేయాలన్నమాట. ఇంకా ఫైనల్గా అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని ప్రింట్ తీసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా ఇవ్వండి. అంటే మీ పేరు, పుట్టిన తేదీ, పదో తరగతి వివరాలన్నీ కూడా, సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వండి. అండ్ అలాగే ఫోటో, సిగ్నేచర్ కూడా కరెక్ట్గా అప్లోడ్ చేయండి. ఈ ఉద్యోగాలకు మీకు పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగానే కంప్యూటర్ ద్వారా మెరిట్ లిస్ట్ అయితే తయారు చేస్తారనమాట. ఆ మెరిట్ లిస్ట్లో మీ పేరుంటే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారండి. అన్ని సర్టిఫికేట్స్ కరెక్ట్గా ఉంటే ట్రైనింగ్ కూడా ఇస్తారనమాట. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత పోస్టింగ్ అయితే ఇస్తారండి. ఇది పూర్తిగా ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ అండి. అంటే మన చేతిలో ఉన్నది ఒకటే అనమాట, అప్లికేషన్ సరిగ్గా పెట్టడం, మార్కులు బాగుంటే ఈ జాబ్ అయితే వస్తుందన్నమాట. ఈ ఉద్యోగాలకు మహిళలు మరియు మగవాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి.
కేవలం పదవ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. పదవ తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే పదవ తరగతి పాస్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు పదవ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగానే మీకు మెరిట్ లిస్ట్ చేసి ఉద్యోగం అయితే ఇస్తారనమాట.
కాబట్టి ఈ నోటిఫికేషన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. జాబ్ వస్తే సొంత ఊర్లోనే పోస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి టెన్త్ క్లాస్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఇదండి గ్రామీణ పోస్ట్ ఆఫీస్లో ఉద్యోగాల నోటిఫికేషన్ అనమాట. ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.